నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. కేశ్ ఖండాన మహోత్సవంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. సంగారెడ్డి జిల్లాలో వినాయక నిమజ్జనానికి భారీ పోలీసులు బందోబస్తు. వెలిగల్లు మాజీ సర్పంచ్ కుమారుడి వివాహ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వరద బాధితులకు అండగా టీడీపీ నాయకులు. వినాయకుడి పూజా కార్యక్రమంలో పాల్గొన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. భారీగా పెరిగిన నూనెల ధరలు. నేడు గుజరాత్కు సీఎం చంద్రబాబు. అటల్ విచార్ మంచ్ పేరుతో కొత్త పార్టీ. రాజస్థాన్లో ఘోర రోడ్డు ప్రమాదం, 8 మంది మృతి. హైదరాబాద్ పరిధిలో రేపు గణేష్ నిమజ్జనం. నిమజ్జనానికి 600 ప్రత్యేక బస్సులు. త్యాగ నిరాతికి ప్రతిబింబం మహ్మద్ ప్రవర్త జీవితమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. మహ్మద్ ప్రవర్త జన్మదినోత్సవమైన మిలాద్ ఉన్ నబీ అత్యంత పవిత్రమైన రోజన్నారు. మహ్మద్ ప్రవక్త జీవిత మానవ జాతికి ఆదర్శమన్నారు. సామరస్యం, సోదరాభావం, ఇతరుల పట్ల ప్రేమ ప్రవక్త చూపిన మార్గాలన్నీ ఈ మార్గంలో ప్రజలందరూ నడవాలన్నారు. మిలాదున్ నబీ పండుగ ప్రజల్లో సోదరభావం, సహనం, కరుణ, ఐక్యతలను మరింత పెంపొందించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు శ్రీకాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. లక్కిరెడ్డిపల్లె మండలం చౌటపల్లె గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు చిన్నపురెడ్డి నాగేంద్రారెడ్డి కుమార్తె శేఖర్ కాండ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో MPP Maddarevula Sudarshan Reddy, YS MPP Narasimha Reddy, మాజీ ఎంపీపీ ఉమాపతి రెడ్డి, అనంతపురం గంగమ్మ ఆలయ మాజీ చైర్మన్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లాలో ఈ నెల 17వ తేదీన నిర్వహించే వినాయక నిమజ్జనానికి భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ రూపేష్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 720 మంది కానిస్టేబుల్ తో భద్రత ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. డివిజన్ స్థాయిలో బందోబస్తు డిఎస్పీలు పర్యవేక్షిస్తారని వివరించారు. నిమజ్జనం జరిగే చెరువుల వద్ద ప్రత్యేకంగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఘనంగా జరిగిన గాలివీడు మండలం వెలుగల్లు మాజీ సర్పంచ్, మాజీ కో ఆప్షన్ సభ్యులు బాబా ఫక్రుద్దీన్ కుమారుని వివాహ వేడుకల్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జిల్లా Sudarshan Reddy, vice MPP Mittapalle Yadabhushan Reddy, senior నాయకులు ఎస్కే ఖాదర్ మొహద్దీన్ పాల్గొన్నారు.
వరద బాధితులకు అండగా టీడీపీ నాయకులు నిలిచారు. గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాలతో ఆర్ఆర్ రమేష్ మండల సీనియర్ నాయకుల సహకారంతో మామిడి గుత్తి మండలంలో వస్త్ర సేకరణ, నిత్యావసర సరుకులు సుమారు 600 క్వింటాల బియ్యం, 500 కుటుంబాలకు సరిపడా వస్త్రాలు సేకరించారు. అనంతరం ట్రక్కుల సహాయంతో ఇందిరాగాంధీ స్టేడియం, లంక గ్రామాలు, భట్టిప్రోలు మండలం పెద్దలంక గ్రామాలకు మామిడి పట్టణ అధ్యక్షులు బొమ్మమోహన్, ప్రధాన కార్యదర్శి పశువుల శ్రీరాములు, వాల్మీకి సాధన కార్యదర్శి కె సుంకప్ప, బ్రహ్మాన సాధికార జిల్లా కార్యదర్శి వెంకటరమణ, పలువురు సీనియర్ నాయకులు బయలుదేరారు.
వరద బాధితుల కోసము మా అనంతపురం డిస్టిక్ గుంతకల్ నియోజకవర్గము మా గుమ్మనూరు జయరామన్న టీం, అంటే గుమ్మనూరు జయరామన్న మాకు కొత్తగా ఎమ్మెల్యే గారు అయినారు. ఆయన ఆదేశాల మేరకు 30 టన్నుల రైసు, అలాగే క్లాత్, శారీసు, లంగాలు, నైటీసు, టీషర్ట్లు, జిబ్బాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన కొడుకు గుమ్మనూరు ఈశ్వర్ గారు మాకు ఆదేశించారు. వాళ్ళ తరపున మేము విజయవాడకు వచ్చి అదే లంక గ్రామాల్ని ఆడ ఇంతవరకు ఒకసారేమో వాళ్ళకి నిత్యావసర సరుకులు అందినాయని చెప్పినారు. వాళ్ళ గ్రామాలకి వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఇక్కడ లోకల్ నారా లోకేష్ టీము మాకు అండగా నిలిచి వాళ్ళ అండదండతో మేము కూడా ఆ గ్రామాలకు వెళ్ళి స్వయంగా వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Vikarabad జిల్లా మర్పల్లి మండలంలో జరిగిన వినాయకుడి పూజ కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు రవీందర్ సాగర్, మండల అధ్యక్షులు సురేష్ యాదవ్, మాజీ సర్పంచ్ రఫీబాయ్ తదితరులు పాల్గొన్నారు. వంట నూనెల ధరలు ఒక్కసారిగా పెరగడంతో ప్రజలు అప్రమత్తమయ్యారు. రానున్న రోజుల్లో ధరలు మరింత పెరుగుతాయన్న ఆందోళనతో ముందు జాగ్రత్తగా 5 లీటర్ల క్యాన్లు 5-6 ప్యాకెట్లను కొనుగోలు చేస్తున్నారు. సగటు అన్ని రకాల ఆయిల్స్ ధరలు లీటర్లు 15 నుంచి 20 వరకు పెరిగాయి. ఇదే అదునుగా పలువురు వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి మరింత ధరకు అమ్ముతున్నారు.
CM Chandrababu ఇవాళ గుజరాత్ రాజధాని గాంధీనగర్ లో పర్యటించనున్నారు. రెన్యువబుల్ ఎనర్జీ ఇన్స్ట్రక్షన్ మీట్ 2024లో పాల్గొని ప్రసంగిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, మానవ వనరుల గురించి జాతీయ, అంతర్జాతీయ ప్రతినిధులకు వివరించనున్నారు. ఈ సదస్సు PM Modi ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా PMతో CBN సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో వరద నష్టాన్ని ఆయనకు వివరిస్తామని సమాచారం. కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిస్తా అటల్ విచార్ మంచ్ పేరుతో కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. త్వరలో జరగనున్న జార్ఖండ్ ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. వైఎస్ అయిన యశ్వంత్ 1977లో బీహార్ సీఎం కర్పూరి ఠాకూర్ కు ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. 1984లో రాజీనామా చేసి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చారు. వాజ్పేయి హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాజస్థాన్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సిరోజ్ జిల్లాలోని పింద్యాల ప్రాంతంలో ఆదివారం రాత్రి ఓ ట్రక్కుకు ఎదురుగా వచ్చి జీపు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందగా 18 మందికి గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. హైదరాబాద్ పరిధిలో రేపు గణేష్ నిమజ్జనం శోభయాత్రల సందర్భంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు 600 స్పెషల్ బస్సులు నడపనున్నట్లు టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఒక్కో డిపో నుంచి 30 నుంచి 15 బస్సులను ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. ఈ ప్రత్యేక బస్సులను వినియోగించుకొని గణేష్ నిమజ్జనోత్సవంలో పాల్గొనాలని భక్తులకు సంస్థ విజ్ఞప్తి చేసింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. కేశ్ ఖండాన మహోత్సవంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. సంగారెడ్డి జిల్లాలో వినాయక నిమజ్జనానికి భారీ పోలీసులు బందోబస్తు. వెలిగల్లు మాజీ సర్పంచ్ కుమారుడి వివాహ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వరద బాధితులకు అండగా టీడీపీ నాయకులు. వినాయకుడి పూజా కార్యక్రమంలో పాల్గొన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. భారీగా పెరిగిన నూనెల ధరలు. నేడు గుజరాత్కు CM Chandrababu. అటల్ విచార్ మంచ్ పేరుతో కొత్త పార్టీ. రాజస్థాన్లో ఘోర రోడ్డు ప్రమాదం, 8 మంది మృతి. హైదరాబాద్ పరిధిలో రేపు గణేష్ నిమజ్జనం, నిమజ్జనానికి 600 ప్రత్యేక బస్సులు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.